పుస్తకాలు చదవడం అలవాటుగా మార్చుకోవడం వలన జీవితంలో ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి చేరుకుంటారని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి అన్నారు. సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, కైట్ విద్యా సంస్థల గౌరవ అధ్యక్షులు ఎం గోపాలకృష్ణ కర్మయోగి అనే పుస్తకాన్ని సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, కైట్ విద్యా సంస్థల గౌరవ అధ్యక్షులు ఎం గోపాలకృష్ణ కర్మయోగి అనే పుస్తకాన్ని రచించి మంగళవారం నాడు జేఎన్టీయూకేలోని అల్యూమినియం హాల్లో జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. ఈ పుస్తకాల ప్రాముఖ్యతను, జీవితంలో అవి ఏ విధంగా ఉపయోగపడతాయో విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. కైట్ విద్యా సంస్థల చైర్మన్ విశ్వం మాట్లాడుతూ, తనకు చిన్నతనం నుండి మురళీకృష్ణతో పరిచయాలు ఉన్నాయని, తన ఎదుగుదలకు ఆయన ఒక కారణమని అన్నారు. అందుకే తమ కైట్ విద్యా సంస్థలకు ఆయన్ని గౌరవాధ్యక్షులుగా నియమించడం జరిగిందని అన్నారు. అనంతరం మురళీకృష్ణ మాట్లాడుతూ, ఈ పుస్తకంలో తన జీవితంలో జరిగిన సంఘటనలను, మధురానుభూతులను పొందుపరిచానని అన్నారు. ఈ పుస్తకం చదవడం ద్వారా ఇప్పటి విద్యార్థులు తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి, సమాజంలో అందరి వద్ద గౌరవం పొందాలంటే ఏ విధంగా ప్రవర్తించాలి అన్ని కలగలిపి ఉంటాయని అన్నారు. మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు, major general Prasad, professor Muralikrishna, KITE college chairman Pothula Viswam, KITE director Aishwarya, KITE విద్యార్థులు, గోదావరి ఎరువుల కర్మాగారం విశ్రాంతి ఉద్యోగులు, వివిధ రాజకీయ నాయకులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రమోట్ చేశారు. మీరేమైనా తప్పు చేశానా, నాకు కలెక్టర్ ఉద్యోగం పీకేస్తారా అని.